హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి గ్రూప్ 4లో విజువల్లీ హ్యాండిక్యాప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది మెడికల్ ఎగ్జామినేషన్ గురించి. వెరిఫికేషన్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మెడికల్ ఎగ్జామినేషన్ ఏ హాస్పిటల్లో ఉంటుందనేది కూడా మనకు వెబ్ నోట్లో అయితే క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఒకసారి చూద్దాం వెబ్ నోట్లో ఏముందనేది. దీంట్లో మనకి వెన్యూ వచ్చేసి సరోజినీదేవి ఐ హాస్పిటల్, మెహదీపట్నం, హైదరాబాద్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఈ సరోజినీదేవి ఐ హాస్పిటల్లో అయితే మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. షెడ్యూల్ వచ్చేసి మనకి జూలై 4వ తారీఖు నుండి జూలై 27 వరకు అయితే ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ అయితే మీకు 8 o'clock morning start అవుతుంది. సో మీరైతే 8కి ముందే రీచ్ అయ్యే విధంగా అయితే చూసుకోండి. ఇప్పుడు నేను వెరిఫికేషన్ డేట్స్ కూడా మీకు చెప్తాను. దాంట్లో అయితే ఒకసారి మీరు చూసుకోండి మీ హాల్ టికెట్ నెంబరు ఏ రోజు ఉందనేది. మీకు వెరిఫికేషన్ ఏ రోజు అయితే అలాట్ అయి ఉంటుందో ఆ రోజు మాత్రం మీరు గ్రూప్ 4 హాల్ టికెట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు లేటెస్ట్ 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అడుగుతున్నారు, అది కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు, అలాగే మీది ఓల్డ్ Visually Handicapped సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు. జూలై 4వ తారీఖు నుండి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి టైం కూడా 2 డేస్ మాత్రమే ఉంది, 2 రోజులు మాత్రమే ఉంది. మీరు ఒకసారి ఇప్పుడు నేను చెప్పినవి అయితే మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ లేదంటే మీ బ్రదర్ సిస్టర్ వాళ్ళతో అయితే చెక్ చేయించండి ఒకసారి మీ వెరిఫికేషన్ డేట్స్. ఇప్పుడు గూగుల్ సెర్చ్లో TSPSC అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇప్పుడు అక్కడ మీకు గ్రీన్ కలర్ బాక్స్లో వెబ్సైట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. ఈ విధంగా అయితే వస్తుంది మీకు. కిందికి స్క్రోల్ చేయగానే మీకు అక్కడ సెకండ్ వన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. డే వైజ్ షెడ్యూల్ అనేది అది క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే మనకు ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు వెన్యూ వచ్చేసి సరోజిని దేవి ఐ హాస్పిటల్, మెహదీపట్నం, హైదరాబాద్ అని అయితే ఇవ్వడం జరిగింది. అలాగే డేట్ చూసుకుంటే జూలై 4 8 గంటలకైతే మనకు స్టార్ట్ అవుతుంది. టోటల్ క్యాండిడేట్స్ 50 మెంబర్స్ అయితే పిలవడం జరిగింది. జూలై 5th రోజు 50 క్యాండిడేట్స్ని, అలాగే 6th date రోజు 50 మెంబర్స్ని, అలాగే జూలై 8th రోజు కూడా 50 మెంబర్స్ని, అలాగే జూలై 9th రోజు చూసుకుంటే 50 మెంబర్స్ని, అలాగే జూలై 10th రోజు చూసుకుంటే 50 మెంబర్స్ని. జూలై 10th తర్వాత జూలై 15th రోజు అయితే పిలవడం జరిగింది 50 మెంబర్స్ని.
అలాగే జూలై 16th రోజు 50 మెంబర్స్ని, అలాగే మళ్ళీ జూలై 18కి 50 మెంబర్స్ని పిలవడం జరిగింది. అలాగే జూలై 19th రోజు 50 మెంబర్స్ని, అలాగే జూలై 20 50 మెంబర్స్ని, మళ్ళీ 22కి 50 మెంబర్స్ని పిలవడం జరిగింది. అలాగే మళ్ళీ జూలై 23కి 50 మెంబర్స్ని, అలాగే జూలై 24th రోజు కూడా 50 మెంబర్స్ని అయితే పిలవడం జరిగింది వెరిఫికేషన్కి. ఇక్కడ ఒకసారి మీరు చూసుకోండి మీ హాల్ టికెట్ నెంబర్స్ ఏ రోజు మీకు ఉందనేది మెడికల్ ఎగ్జామినేషన్. జూలై 24 తర్వాత జూలై 25వ తారీఖు 50 మెంబర్స్ని పిలవడం జరిగింది. అలాగే జూలై 26వ తారీఖు రోజు కూడా 50 మెంబర్స్ని పిలవడం జరిగింది. అలాగే జూలై 27వ తారీఖు 35 మెంబర్స్ని అయితే పిలవడం జరిగింది. మెడికల్ ఎగ్జామినేషన్ 17 డేస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎక్స్ట్రా అయితే ఒక రోజు కండక్ట్ చేస్తున్నారు. అది వచ్చేసి జూలై 30వ తారీఖు 8 గంటలకి. ఎవరైతే ఇప్పుడు నేను ముందు చెప్పిన డేట్స్లో ఎవరైతే అటెండ్ అవ్వని వాళ్ళు ఉంటారో అటువంటి వారి కోసం అయితే ఒకటి మనకి ఎక్స్ట్రా అయితే కండక్ట్ చేస్తున్నారు మెడికల్ ఎగ్జామినేషన్ జూలై 30వ తారీఖు ఉదయం 8 గంటలకైతే. ఒకసారి అయితే చూసుకోండి. టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసి 835 మందిని అయితే మెడికల్ ఎగ్జామినేషన్కు పిలవడం జరిగింది. మీకు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching.